అందరికీ నమస్కారం అండి మాది ఆలయ నేను ఆలయ కమిటీ సభ్యుని నా పేరు పూజా శ్రీనివాసరావు మా అమ్మవారు ఉత్సవాలు అంత ఘనంగా జరుగుతాయి ఈ దేనికి మొత్తం భక్తులందరూ కలిసి వచ్చి పాల్గొని దీన్ని జయమాదం చేయాలని కోరుకున్నాను అలాగే అమ్మవారి తిరుమల ఫిబ్రవరి నాలుగో తారీఖు నాలుగో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు పన్నెండో తారీఖు వరకు జరుగుతుంది అమ్మవారు ఉత్సవాలు జరిగి పదమూడో తారీఖు అమ్మవారిలో జరిగింది భక్తులు కానీ పిల్లల సంతానములైన ఆడపిల్లలు కానీ వచ్చి అమ్మవారు ఆశీస్సు తీసుకుంటే కంపల్సరీగా పిల్లలు దీన్ని కష్టాలు కూడా తీరతాయి అలాగ మా ఊరు ఒకప్పుడు చాలా కష్టాలతో ఉండేది ఈ అమ్మవారు గెలిచిన కాని నన్ను పూజించండి మీరంతా సుఖశాంతితో ఉంటారన్నారు అలాగే మా పెద్దలందరూ కలిసి అమ్మవారిని బయటికి తీసి ఉత్సవాలు మొదలు పెట్టారు మొదలు పెట్టిన కలిసి మా ఊరెంతో ప్రత్యేకత పొందింది ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరూ సహశాంతితో ఉంటున్నారు ప్రతి ఒక్కరూ ఒక మెట్టి ఒక ఎక్కి అందరూ శుభ్రంగా ఉన్నారు మా ఊరికి ఏ శిక్ష ఉండదు మొత్తం చుట్టుపక్కల భక్తులందరూ కూడా వచ్చి ఆశీర్వ తీసుకుని మా అమ్మవారు తీసుకుని ఆవిడ దీవి పొందాలని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం నేను నా పేరు గంటా సుబ్బారావు శ్రీ అచ్చిన పేరారు తల్లి చూడకంటే రెండు వేల ఇరవై సంవత్సరం అరవై ఎనిమిదవ వార్షికోత్సవానికి కంటి సెక్రటరీగా పనిచేస్తున్నాను ఈ ఉత్సవాలు ఈ నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది రోజులు ఘనంగా జరిగడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి ఈ ఉత్సవాల నిమిత్తం సమీపంలో ఉన్న సార్ చుట్టుపక్కల గ్రామస్తులు ఇవ్వకూడ వచ్చి అమ్మవారి దర్శనం చేస్తూ కోరుతున్నాను అలాగే ఈ ఉత్సవాలకి చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు పలు జిల్లాలోనే పశ్చిమ జిల్లా ఏలూరు జిల్లా ఉమ్మడి పశ్చిమ జిల్లా నుంచి చాలామంది భక్తులు అనుకుంది ఇచ్చేసి అమ్మవారి దర్శనం పూర్తిగా ఏర్పాటు చేసి ఉన్నాము ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే అమ్మవారి యొక్క కళావేదికని పదహారు వందల ఎస్ఎఫ్టీతో నిర్మి ఏలూరు నగర మేయర్ గారు అయినటువంటి షేట్ నూర్జహన్ పద్బాబు గారు నిర్మించి ఉన్నారు దానిని నాలుగో తారీఖు సాయంకాలం ఏడు గంటలకు సేట్ నృర్జహాన్ పద్బాబు గారు చేతున్న ప్రారంభించడం జరుగుతుంది అలాగే ఉత్సవాలని నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు స్థానిక శాసన అయినటువంటి శ్రీ చింతమణి ప్రభావర్ గారిచే ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి ఇది కావున భక్తులందరూ ఈ ఉత్సవాలకు ఇచ్చేసి మా యొక్క తీర్థ ప్రభాసాల శ్రీకృతంగా పోరు పాటించు ఉన్నాము జైన్ శ్రీ అచ్చిన నా పేరుశెట్టి కానీ బాలయ్యుడు ఆలయకుంట ఈ సంవత్సరం ఉభయ గోదావరి జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో పేరు ప్రఖ్యాతులు జరిపినటువంటి శ్రీ అచ్చిన ఉత్సవములు అరవై ఎనిమిదో వార్షికోత్సవం ఫిబ్రవరి నెల నాలుగవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము అలాగే పన్నెండవ తేదీ అయినటువంటి ఆఖరి రోజు మధ్యాహ్నం ఉంటుంది అమ్మగారు వేలాది మంది భక్తుల సమస్యలు మంగళమేళ వాయిద్యాలతో అగ్నిగుండ అగ్నిగుండ ప్రవేశం చేస్తారు అగ్నిగుండ ప్రదేశం ఏమిటంటే ఆవిడ భర్తను చనబాటు రాజుగారి ఆవిడ భర్తను ఖేదనం చేయగా నా భర్తలేమి గుర్చొని నా తీసుకొని ఆవిడ సతీ సహకమ కావాలంటే ఆ సతీయ సహకమనానికి గుర్తుగా ప్రతి లేక ఇక్కడ అగ్నికొండ ప్రదేశం చేయడం జరుగుతుంది మా పూర్మికులకు పంచమకరం కడుతుంది ప్రతి గమన ప్రతి సగమనం అయిన తర్వాత నాకు పలాన్ చోట గుడి కట్టండి ఈ ఊరిని సురక్షంగా నేను కాపాడుతాను అని మాట ఇచ్చి కల్లోకలు చూసి చెప్పింది దాన్ని ఆచరిస్తూ మా పెద్దలు ఇక్కడ ఆలయం చిన్న ఆలయం ఏర్పాటు చేశారు అలాగే ఆ ఆలయం విషయంలో తెలుసుకోవడం మా ఊరు గిరజనాభింది ప్రతి ఏటా ఒక కంపెనీగా ఏర్పడి గ్రామంలో ఉత్సవాలను దొరుకుతూ గిరజనాభి పూర్తి అరవై ఎనిమిది సంవత్సరాలుగా ఈ వర్షకోత్సవం చేసుకుంటాము ప్రస్తుతం ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా ఉత్సవాన్ని ప్రారంభించడానికి పని నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు అందరికీ నమస్కారం నా పేరు మండూరు బుజ్జుగోపాల్ దెందులూరు మండల బీజేపీ అధ్యక్షుడిని మరి దెందులూరు మండలం గాలాయగూడెంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ అచ్చెం పేరంటాల్ ఉత్సవాలు నాలుగో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి కాబట్టి యావై మంది భక్తులు కూడా విచ్చేసి అమ్మవారికి కృపా కటాక్షాలకి పాత్రలు కాగలరని మంది భక్తులు కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలను తిలకించి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం అదేవిధంగా పదమూడవ తారీఖున జరగబోయేటువంటి అన్న సమారాధనలో కూడా అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం నా పేరు చిప్ప సత్యనారాయణ గూడవు అచ్చల పేరాలి ఆలయ ప్రధాన హుకుండి అయితే ఈ కాలాయగూడెంలో వేయించేసి ఉన్న శ్రీ శ్రీ అచ్చమ పేదాల తల్లి అరవై ఎనిమిదో వార్షికోత్సవం రేపు ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకు ఈ తిరణాలు వార్షిక వార్షిక మహోత్సవ తిరణాలు జరుగుతున్నాయి కాబట్టి తిరణాల్లో భాగంగా తిరణాల్లో భాగంగా నాలుగో రోజు నాలుగో తారీఖు మంగళవారం రోజు అమ్మవారికి పశువుతో అలంకారాలు చేయడం జరుగుతుంది అట్లాగే రెండవ రోజు ఐదో తారీఖున కుంకుమంతో అలంకారం చేయడం జరుగుతోంది అట్లాగే ఆరో తారీకు మూడో రోజున అమ్మవారికి విశేష పూలతో అలంకారం చేయడం జరుగుతుంది అట్లాగే ఏడవ తారీఖు అమ్మవారికి గాజులు అలంకారం చేయడం జరుగుతుంది అట్లాగే ఎనిమిదో తారీఖున భీష్మ ఏకాదశి రోజున శనివారము పళ్ళతో అన్ని రకాలు అటువంటి పళ్ళతో అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది అట్లాగే తొమ్మిదో తారీఖున అమ్మవారికి నవరపించము పదో తారీఖున చేతులతో అలంకారము అట్లాగే పదకొండవ తారీఖున అమ్మవారికి తమలపాకులు అట్లాగే పన్నెండో తారీఖున నిపుణుకున్న రోజు శాకాంబరి అవతారం అనగా కూరగాయలతో అలంకరణ చేసి ఈ తొమ్మిది రోజులు కూడాను అమ్మవారిని తొమ్మిది అలంకారాలతో అమ్మవారిని అమ్మవారు అశ్చమే దర్శిస్తోంది కాబట్టి ఈ ఆలయంలో వార్షికోత్సవానికి చుట్టుపక్కల ఉండేటువంటి యాభై మంది భక్తులందరూ కూడాను అమ్మవారిని అనుగ్రహం పొంది అలాగే అమ్మవారు కొంగు బంగారు తల్లి భక్తుల కోరికలు నెరవేర్చేటువంటి బలాలు ఇచ్చే జగన్మాత అప్పుడందరూ కూడా ఈ అరవై ఎనిమిదో వార్షికోత్సవ తిరణాలకు అందరూ కూడా విచ్చేసి ఈ తిరణాలని వార్షికోత్సవ మహోత్సవాలు జయప్రదం చేయాల్సింది కోరుచున్నారు స్వస్తి మంగళ మహత్తు